ఏపీలో రాజకీయాల్లో కొత్త సమీకరణాలు తెరమీదకు వస్తున్నాయి. కూటమి ప్రభుత్వం కొలువుతీరి పది నెలలు పూర్తవుతోంది. మూడు పార్టీలు కూటమిగా కొనసాగుతూనే తమ బలం పెంచుకునే వ్యూహాలకు పదును పెడుతున్నాయి. తాజాగా జరిగిన స్థానిక సంస్థల ఉప ఎన్నికల్లో వైసీపీ మెజారిటీ సీట్లు గెలవడంతో రాజకీయం కొత్త టర్న్ తీసుకుంటోంది. ఇదే సమయంలో పిఠాపురంలో రాజకీయ లెక్కలు మారుతున్నాయి. టీడీపీ నేత వర్మకు మద్దతు పెరుగుతోంది. ఇక వర్మకు స్థానికుల నుంచి కొత్త డిమాండ్ వస్తోంది. ఈ పరిణామాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. pithapuram varma ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో అందరిలోనూ చర్చగా మారారు. పిఠాపురంలో పవన్ కోసం సీటు త్యాగం చేసిన వర్మకు నాడు ఎమ్మెల్సీ సీటు హామీ ఇచ్చారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే తొలి విడతలోనే ఎమ్మెల్సీ స్థానం ఇస్తానని చెప్పారు. ఇప్పటి వరకు ఆ హామీ అమలు చేయలేదు. పవన్ గెలిచారు. డిప్యూటీ సీఎం అయ్యారు. పవన్ సోదరుడు నాగబాబు సైతం ఎమ్మెల్సీ అయ్యారు. తరువాత మంత్రి కాబోతున్నారు. అదే తూర్పు గోదావరి జిల్లాకు చెందిన బీజేపీ నేత సోము వీర్రాజు సైతం ఎమ్మెల్సీ అయ్యారు. అయినా వర్మకు మాత్రం ఎమ్మెల్సీగా అవకాశం రాలేదు. ఎలాంటి పదవీ దక్కలేదు. తాజాగా పిఠాపురంలో జనసేన సభలో నాగబాబు చేసిన వ్యాఖ్యలతో ఒక్కసారిగా వర్మకు నియోజకవర్గంలో మద్దతు పెరిగింది. పిఠాపురంలో జరుగుతున్న పరిణామాలతో డిప్యూటీ సీఎం అలర్ట్ అయ్యారు. నియోజకవర్గంపై స్పెషల్ ఫోకస్ పెట్టారు. నియోజకవర్గ పరిధిలో శాంతి భద్రతలతో పాటుగా డెవలప్మెంట్ కార్యక్రమాలపైనా తన కార్యాలయం సిబ్బందికి ప్రత్యేక ఆదేశాలు ఇచ్చారు. అయితే అసలు వర్మకు ఇప్పటికే కూటమి ప్రభుత్వం ఏర్పడి పది నెలలు అవుతున్నా పదవి ఎందుకు రాలేదు? ఇప్పటికీ నియోజకవర్గంలో టీడీపీ, జనసేన మధ్య సంధానకర్త పాత్రకే వర్మ పరిమితం అయ్యారు. వర్మకు పదవి ఇస్తే పవన్ నియోజకవర్గం మరో పవర్ సెంటర్ అవుతుందనేది కారణమనే దక్కడం లేదా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. వర్మ మాత్రం తాను చంద్రబాబు నాయకత్వంలోనే పనిచేస్తానని, నియోజకవర్గానికి సేవ చేయడమే తనకు అసలైన పదవి అని చెబుతున్నారు. ఇప్పటి ఇటు వర్మ మద్దతుదారులు, జనసేన వర్గీయుల మధ్య నియోజకవర్గంలో గ్యాప్ పెరుగుతోంది. తాజాగా గొర్లెపాలు గొర్లెపోలు మండలంలో రెండు పార్టీల కేడర్ల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. అయితే పవన్ తాను పిఠాపురం నుంచి పోటీ చేస్తానని ప్రకటించిన రోజున వర్మ మద్దతుదారులు టీడీపీ అధినేత చంద్రబాబు, లోకేష్ను ఉద్దేశించి చేసిన వ్యాఖ్య అనుచిత వ్యాఖ్యలే ఇప్పటి వరకు పదవి రాకపోవడానికి కారణమనే చర్చ పార్టీలో ఇది ఉంది. ఇక ఇప్పుడు తాజా రాజకీయ సమీకరణాల వేళ స్థానిక మహిళలు వర్మకు వచ్చే ఎన్నికల్లో పోటీ చేయాలని కోరిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. వర్మ రెండు వేల పద్నాలుగులోనూ ఇదే నియోజకవర్గం నుంచి స్వతంత్ర అభ్యర్థిగా గెలుపొందారు. ఇక ఇప్పుడు వర్మను నియోజకవర్గంలో పెరుగు పెరుగుతున్న మద్దతు, తాజా పరిణామాలతో పిఠాపురం రాజకీయం ఆసక్తికరాన్ని పెంచుతుంది.